ఇది కదా మాస్ అంటే, ఇది కదా సర్ప్రైజ్ అంటే, ఇది కదా పోస్టర్ అంటే. మన మాస్ మూల విరాట్ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి అదిరిపోయే సర్ప్రైజ్ ఒకటి వచ్చింది. అసలు ఈ పోస్టర్ ఎలా ఉందంటే మాస్ కాదు, దీనమ్మ మాస్ లా ఉంది. మాసులందు రామ్ చరణ్ గారు మాసు వేరయ్యా, పెద్ది ఊపు వేరయ్యా. అబ్బబ్బబ్బబ్బబ్బ, ఒక్కసారి ఆ స్కిల్ చూడండి, ఆ యాటిట్యూడ్ చూడండి, ఆ స్వాగ్ చూడండి. ఆ బీడీ పట్టుకుని ట్రాక్ మీద నిలబడ్డాడంటే మార్చి 27వ తారీఖున స్క్రీన్లు చిరిగిపోతాయి, తగలడిపోతాయి. ఆ పెద్ది క్యారెక్టర్ లోని స్వాగ్ అలాంటిది, మాస్ అలాంటిది, పూనకాలు తెప్పించే విధంగా ఉంటది. ఆ పోస్టర్ లో కనుక చూసుకుంటే ఒక క్యాప్షన్ ఉంటుంది, the journey has just begun. అంటే పెద్ది సినిమాకి సంబంధించి అప్డేట్స్ వస్తున్నాయి, త్వరలోనే ఫస్ట్ సింగిల్ కి సంబంధించిన అప్డేట్ వస్తది. ఇప్పుడు వచ్చిన పోస్టర్ ద్వారా మాస్ మూల విరాట్ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఫ్యాన్స్ కి ముందుగానే దసరా పండుగ వచ్చేసింది. నాకైతే ఈ పోస్టర్ పిచ్చ పిచ్చగా నచ్చేసింది. మరి మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.